హాయ్ అండి, పనస పిక్కల కూర చేసుకుందాము, చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక ముప్పై ఉంటాయండి పనస పిక్కలు తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసి రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కొద్దిగా నువ్వులు, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు వేసుకున్నాను. ఒక టమాటో, ఒక ఆనియన్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రెండు విజిల్ వచ్చాక స్టవ్ మీద నుంచి కుక్కర్ కింద దించేసి చల్లగా అయ్యే వరకు మూత ఓపెన్ చేయకూడదు. ఈ మిక్సీ జార్లో కొబ్బరి ఫస్ట్ మెత్తగా అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, వేడిగా ఉన్నాయి. పైగా ఈ పనస పిక్కలు జారుతూ ఉన్నాయండి. కొంచెం ఆ తోలు అనేది ఇట్లా పట్టుకుంటే జారిపోతుంది. లోపల తోలు అవసరం లేదు, పైన తోలు అయితే తీసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే అలా ఇలా కట్ చేసి తోలంతా తీసిన తర్వాత ఇలా కట్ చేసుకొని మనం వండుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. స్టవ్ పైన అదే కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా నేను రైస్లోకే చేశాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలేసి పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. పనస పిక్కలు మనకి తొనలు కానివ్వండి, పిక్కలు కానివ్వండి, చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ కొంతమందికి పనస తొనలు తిన్నా పిక్కలు తిన్నా వాతం అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళు తినకపోవడమే మంచిది. ఈ రుబ్బుకున్న పెరుగు, కొబ్బరి, నువ్వులంతా కూడా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ అంతా వేసి కొద్దిగా రాలుప్పు, కారము, గరం మసాలా పొడి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కుక్కరు మూతకి విజిల్ తీసి ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఉడికించుకున్న తర్వాత సైడ్ పెట్టుకున్న పనస పిక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టుకొని ఇంకో రెండు విజిల్ వస్తే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. కలిపేసుకొని చక్కగా తింటుంటే ఇంకా తినాలి అనిపించేలా ఉందండి కర్రీ. చాలామంది పనస పిక్కలు మనకి పనసది లేత పనస అయినా సరే బిర్యానీ కావచ్చు, పనస పిక్కలతో బిర్యానీ చేసుకోవచ్చు, పనస లేత కాయతో బిర్యానీ చేసుకోవచ్చు, చికెన్ మటన్లో కూడా వేసి వండుకోవచ్చండి. చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, ఇవి కొర్రలండి.
కొర్రలు అయితే నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్ కొర్రలకి శుభ్రంగా నాలుగైదు సార్లు వాటర్ పోసి పిసికి కడుక్కోవాలి. ఐదు గ్లాసులు వాటర్ పోసాను. ఒక గ్లాస్ కొర్రలకి ఐదు గ్లాసుల వరకు వాటరు. క్యారెట్, బీట్రూటు పొట్టు తీసి చక్కగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. కొబ్బరి వేసుకున్నాను. కొబ్బరి తురుము వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు వెనక తోలు తీసి వేసేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు కట్ చేసేసుకున్నాను. ఈ గ్లాసులో అల్లం, వాము, జీలకర్ర, సోంపు కచ్చపచ్చగా దంచి అది ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మిరియాలు మిరియాలు కూడా వేసి దంచుకుంటే ఇంకా కారంతో పని ఉండదు. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి స్టవ్ మీడియంలో పెట్టి ఒక మూడు నాలుగు విజిల్ అయితే రావాలండి. మెత్తగా ఉడకాలి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ డైట్ చేసేవాళ్ళు కానీ ఇది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ మీరు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైనా సరే వేడి వేడి తింటేనే బాగుంటుందండి. చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది. ఇలా బాగా స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెదుపుకోవాలి. దీంట్లో ఇంకొద్దిగా వాటర్ పోసి మళ్ళీ స్టవ్ పైన పెడుతున్నాను, ఎందుకంటే కాస్త గట్టిగా ఉంది కాబట్టి. కొంచెం ఇంకా లూజ్గా ఉంటే స్పూన్తో మనము తినేటట్టు జావలాగా జావలాగా ఉంటే చాలా బాగుంటుంది కొర్రలు. మనము మెత్తగా ఉడికించుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను రెండు మూడు సార్లు కడిగేసి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నాను కొర్రలు. కొర్రలు నానితే చాలా మెత్తగా ఉడుకుతాయి. అప్పటికప్పుడు మనం వండినట్లయితే మనకి రైస్ లాగానే పొడి పొడిగా కూడా వండుకోవచ్చు. చారు కానీ కూర కానీ పెరుగు కానీ వేసుకోవచ్చు. ఇలా మెత్తగా జావలాగా అయితే పిల్లలు తినడానికి చాలా చాలా బాగుంటుంది. చాలా ఆరోగ్యం అండి. మా మనవరాలకి డైలీ పెడుతుంటాము, మేము కూడా తింటాము. కాసేపు ఆ వాటర్ పోసింది ఉడికిన వరకు, వేడైన వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కింద దించేసుకొని నెయ్యి చాలా ఎక్కువగానే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇందులో ఎటువంటి పచ్చిమిర్చి కానీ పొడి కారం కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మిరియాలే ఒక హాఫ్ చెంచా వరకు వేసుకుంటే సరిపోతుంది. నేను కచ్చా పచ్చగా దంచి మిరియాలు, వాము, జీలకర్ర, అల్లము, సోంపు ఈ నాలుగు కూడా మనం గ్లాసులు వేసి కచ్చపచ్చగా దంచుకున్నాం అన్నమాట. చూసారు కదా, చూడడానికి చాలా బాగుంది. నెయ్యి పోసుకొని అప్పటికప్పుడు తింటేనే రుచి ఇంకా మామూలుగా ఉండదండి. మీరు ఒక్కసారి తిన్నారంటే రోజు ఇదే చేసుకొని తింటారు. డైట్లో ఉన్న వాళ్ళకైతే చాలా మంచి ఆరోగ్యమైన ఫుడ్ అని చెప్పొచ్చు. బరువు పెరగరు, చక్కగా ఉంటుంది, యాక్టివ్గా హెల్తీగా ఉండొచ్చు పిల్లలు కూడా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, రాగులతో గుంత పొంగనాలు వేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలైన పెద్దలైనా ఇష్టంగా తింటారు. మీరు రాగులు లేనప్పుడు రాగి పిండి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పుడు రాగులు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రెండు మూడు సార్లు ఒక స్ట్రెయినర్లో వేసుకుంటే వాటర్ అన్నీ ఒడిసిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
పాల మిగడ వేసుకుంటున్నాను నేను. మీకు పాల మిగడ లేనప్పుడు పెరుగు వేసుకోవచ్చు, రెండు మూడు స్పూన్ల వరకు, చాలా బాగుంటుంది. ఇలా పాల మిగడ వేసుకుంటే కాస్త తీయ తీయగా ఉండి చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఇవి నేతితోనే కాల్చుకోవాలి. గుంత పొంగనాలు చాలా బాగుంటాయి. ఇలా మిక్సీ జారీ కడిగి కొద్దిగా వాటర్ వేసుకున్నాను. పచ్చిమిర్చి సన్నంగా తరిగి, ఉల్లిగడ్డ కూడా సన్నంగా తరిగి, కరివేపాకు కూడా సన్నంగా తరిగి వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొద్దిగా సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఓ నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న సాబ్దాన్ రెండు స్పూన్లు, కొద్దిగా వంట సోడా, సాల్ట్ రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోండి, జీలకర్ర, కొద్దిగా వాము, సోంపు వేసుకున్నాను. తినేటప్పుడు సోంపు వాసనతో కానివ్వండి, మనకి పంటి కింద పడేటప్పుడు టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇది క్యారెట్ పొడి అండి. క్యారెట్లు ఎక్కువగా నేను తీసుకొచ్చి అవి కాస్త ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టి ఎండిన తర్వాత పొడి చేసి పెట్టుకుంటాను. ఇలా మనం గుంత పొంగనాల్లో వేసుకోవచ్చు. అలాగే ఏదైనా పాయసం చేసేటప్పుడు వేసుకుంటే మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఫుడ్ కలర్ బదులుగా మనం క్యారెట్ పొడి కానీ బీట్రూట్ పొడి కానీ యూజ్ చేసినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. స్టవ్ పైన గుంత పొంగనాలు ప్లేట్ పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని ఈ కలిపి పెట్టుకున్న రాగిపిండి అంతా కూడా చిన్న చిన్న స్పూన్తో వేసుకుంటే చక్కగా ఏగిపోతాయండి. తినేటప్పుడైతే మనకి ఇంకొకసారి చేసుకోవాలి అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయి. మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ ఉల్టా వేసుకొని ఇంకాస్త నెయ్యి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి డైలీ పెట్టొచ్చండి, బ్రేక్ఫాస్టే కానివ్వండి, ఈవినింగ్ స్నాక్ లాగే కానివ్వండి. పిల్లలు ఇంక తింటా అంటే లంచ్ టైంలో కూడా స్కూల్కి కట్టి పంపించండి, చాలా ఆరోగ్యం. అట్లనే మనకి యాక్టివ్గా హెల్తీగా ఉండాలంటే రాగి పిండి డైలీ ఒక గ్లాసుడు పిల్లలకి జావలాగే కానివ్వండి, ఇలా గుంత పొంగనాలు కానివ్వండి చేసి ఇవ్వండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. చూసారు కదా, ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని వేడి వేడి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సాబ్దాన్ కూడా మెత్తగా కుక్ అయిపోయింది. టేస్ట్ అయితే కమ్మటి నెయ్యి పాల మిగడతో అసలు అమృతంలాగా ఉన్నాయండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, మటన్ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు గంటల పాటు సైడ్ పెట్టుకోవాలి. ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక మూడు గంటలు సైడ్ పెట్టుకున్న మటన్ తీసి కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్ కంటే కూడా మనం కుండలో వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కుక్కర్లో వేసుకొని ఓ రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేస్తున్నాను.
ఇలా వండి చూడండి, త్వరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చివాసన రాదా అంటే రాదండి. మనమే ఫస్టే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ స్మెల్లే ఎక్కువగా వస్తుంది. కొద్దిగా ఆయిల్ గరం మసాలా వేసుకొని శుభ్రంగా గరిటతో కలిపేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఏంటంటే మటన్ కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నాలుగైదు విజిల్లు అయితే సరిపోతుంది. ఇలా రాగి ముద్ద పైనకైనా లేదంటే చపాతీ అయినా రైస్ అయినా ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఇంకా మీకు వాటర్ నచ్చకపోతే నేను ఒక చుక్క వాటర్ కూడా వేసుకుంటా లేను, కానీ కుక్కర్లోకి కర్రీస్లోకి వచ్చ వచ్చేస్తుంది అనమాట. మటన్లో ఉన్న వాటరు, టమాటో వాటరు. అది కూడా ఇష్టం లేకపోతే మళ్ళీ స్టవ్ పైన కళాయి పెట్టుకొని వాటర్ లేకుండా కూడా వేపుకోవచ్చు. చాలా బాగుంటుంది. మటన్ ఎంత మెత్తగా ఉడికితే టేస్ట్ అంత బాగుంటుంది. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే నాలుగైదు విజిల్లు అయితే పెడతానండి మటన్కి. చిన్నగా కట్ చేసినా పెద్దగా కట్ చేసినా మెత్తగా ఉంటే పిల్లలు తినడానికి బాగుంటుందని. పిల్లలు లేకపోతే ఓ నాలుగు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలు ఉన్నప్పుడైతే ఒక ఐదు ఐదు విజిల్లు పెట్టినట్లయితే మెత్తగా ఉడుకుతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. నేనైతే నాలుగైదు విజిల్లు అయితే పెట్టాను. కింద దించి కుక్కర్ చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూశారు కదా, ఎటువంటి వాటర్ పోయలేదు, చుక్క వాటర్ పోయలేదు. ఆ మటన్లో ఉన్న వాటరు టమాటాలో ఉన్నది మాత్రమే ఇంతగానో వచ్చింది. రైస్లో కలుపుకోవచ్చు, లేదంటే చపాతీ అయినా రాగి ముద్ద అయినా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అంత టేస్ట్గా అనిపించింది. తొందరగా కూడా ఉడికిపోతుంది, పెద్ద టైం పట్టదు కర్రీ చేయడానికి. హాయ్ అండి, బెండకాయ కూర అయితే చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇది కూర అనే కంటే పచ్చడి అనడం మంచిదండి, పచ్చడిలాగే అవుతుంది, చాలా బాగుంటుంది. బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలు కట్ చేసేసుకున్నాను, ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఇది రైస్లోకే చేస్తున్నాను, మీరు చపాతీకైనా పెట్టుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను, పసుపు, కరివేపాకు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి కంటే కూడా కారం పొడే టేస్ట్ బాగుంటుంది. గరం మసాలా కొద్దిగా వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసినట్లయితే మనం అది మెదిపినప్పుడు మనకి కాస్త నోటికి తగిలే ఆ తోలు గట అంత బాగోదు. అందుకనే కారం పొడి అయితే బెస్ట్. కొద్దిగా రాలుప్పు, కొద్దిగా వాటర్ వేసి ఒక మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది. స్మాషర్తో కానీ గరిటతో కానీ పప్పు గుత్తుతో కానీ ఇలా మెదుపుకోండి. నేను ఆయిల్ గట్రా వేసుకోలేదు కాబట్టి మీరు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వేడి వేడి దాంట్లోనే కొద్దిగా జీలకర్ర, ఒక మూడు ఎల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. ఈ కర్రీకి కొద్దిగా జీలకర్ర, ఆ ఎల్లుల్లి రెబ్బలు దంచినది చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఒక్కసారి ట్రై చేశారంటే చూసారు కదా, ఇది ఒక మూడు ఎల్లుల్లి రెబ్బలు కొద్దిగా జీలకర్ర వేసుకున్నాం ఒక హాఫ్ స్పూన్ వరకు. కచ్చపచ్చగా దంచేసుకొని బాగా కలిపేసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ పోసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. ఇది పచ్చడి కంటే కూడా బాగుంటుందండి, చాలా టేస్ట్ అయితే ఉంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకే చేశాను. ఎవరికైనా నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ వండుకొని తింటారు, అంత బాగుందండి. చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు పిల్లలు స్కూల్ టైం కాబట్టి త్వరగా ఇట్లా మెదిపేసి మనం రైస్లో కలిపి పెట్టినట్లయినా రోటీతో ఇచ్చినట్లయినా చక్కగా తింటారు. మా వాళ్ళకి బ్రెయిన్ కూడా చక్కగా పెరుగుద్ది, జ్ఞాపక శక్తి పెరుగుద్ది. చాలా టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి.